వరద ముంపు ప్రాంతాల్లో పారిశుద్ధ్యానికి ప్రాధాన్యత ఇస్తున్నామని అన్నారు మంత్రి సత్యకుమార్. ముందు జాగ్రత్తగా 32 డివిజన్లలో 131 మెడికల్ క్యాంప్స్ నడుస్తున్నాయని అన్నారు. వ్యాధి నిర్ధారణ కిట్లతో ఇంటింటి సర్వేను ప్రారంభించినట్టుగా చెప్పారు. మలేరియా రాకుండా ఎంటమాలజీ సర్వేతో పాటు లార్వా నిర్మూలన చర్యలు కూడా మొదలుపెట్టామని అన్నారు.
ప్రాంతాల్లో ఇబ్బందుల్లో ఉంటున్న ప్రజలకి వైద్య సేవలు అందించడానికి ప్రతిరోజు మెడికల్ క్యాంప్ నిర్వహిస్తున్న విషయం తెలిసిందే. ఇవాళ కూడా 131 మెడికల్ క్యాంపులు 32 డివిజన్లలో నడుస్తూ ఉన్నాయి. దానికి అదనంగా 4 రోజుల పాటు డోర్ టు డోర్ డిసీజ్ సర్వేని కూడా నిర్వహిస్తున్నాం. దానికి గాను 450 మంది కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్లని, ఏఎన్ఎంలను కూడా నియమించడం జరిగింది. ఇవాళ నుంచి అది మొదలైంది. ఇప్పుడు వాటర్ తగ్గడం మొదలైన తర్వాత ప్రధానంగా దోమకాటు కారణంగా జ్వరాలు అంటే మలేరియా, డెంగీ, చికెన్ గున్యా వ్యాపించే అవకాశం ఉంది. కాబట్టి వార్డు సెక్రటరియట్ పరిధిలో ముగ్గురు ఎంపీహెచ్ఏ మల్టీపర్పస్ హెల్త్ అసిస్టెంట్లని, మల్టీపర్పస్ హెల్త్ సెక్రటరీస్ని, సూపర్వైజర్లని, అదేవిధంగా శానిటేషన్ వర్కర్స్ని, అదేవిధంగా విఎంసీతో కలిసి.